సీనియర్ నటుడు manchu mohan babu జర్నలిస్టులపై దాడి చేసిన ఘటన తీవ్ర సంచలనంగా మారింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దుమారం రేపింది. ఈ ఘటనలో జర్నలిస్టు ఒకరు తీవ్రంగా గాయపడిన నేపథ్యంలో మోహన్ బాబుపై పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేశారు. దీంతో ముందస్తు బెయిల్ కోసం మోహన్ బాబు హైకోర్టును ఆశ్రయించారు. మోహన్ బాబు షాక్ ఇస్తూ ఆ ముందస్తు బెయిల్ పిటిషన్ను తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. ఈ మేరకు ఉన్నత న్యాయస్థానం తీర్పు వెలువరించింది. ఇంకో పక్క జర్నలిస్టుపై దాడి అనంతరం విచారణకు రావాల్సి ఉండగా మోహన్ బాబు ఆసుపత్రిలో ఉండడంతో ఆయన విచారణతో పాటు అరెస్ట్ నుంచి ఈ నెల 24వ తేదీ వరకు హైకోర్టు మినహాయింపు ఇచ్చింది. అయితే మోహన్ బాబును హైకోర్టు ఈ నెల 24 వరకు మోహన్ బాబు విచారణ, అరెస్టు వంటి వాటి నుంచి మినహాయింపు ఇచ్చినట్లు చెప్తున్న నేపథ్యంలో ఆ గడువు నేటితో ముగుస్తుంది. మరోపక్క ముందస్తు బెయిల్ కోసం ఆయన న్యాయస్థానాన్ని ఆశ్రయించగా ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టేసింది. ఇకపోతే మోహన్ బాబును రేపో మాపో పోలీసులు అదుపులోకి తీసుకునే అవకాశం ఉందా అనే చర్చ మొదలైంది. మరోపక్క ఇటీవల దుబాయ్ వెళ్లి వచ్చిన మోహన్ బాబు ప్రస్తుతం తిరుపతిలో ఉన్నట్లు హైకోర్టులో ముందస్తు బెయిల్ విచారణ ఆయన తరపు న్యాయవాది వెల్లడించారని చెప్తున్నారు. ఇంకోవైపు హైకోర్టు ఆదేశానుసారం ముందస్తు బెయిల్పై హైకోర్టు తీర్పు అనంతరం మోహన్ బాబుపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని గతంలోనే పోలీసు ఉన్నతాధికారులు చెప్పారు. ఈ నేపథ్యంలో మోహన్ బాబుపై పోలీసులు తీసుకోబోయే చర్చలపై సర్వత్రా చర్చ జరుగుతుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.